చూడటానికి చిన్న ప్రాణులే అయినా చీమల సామాజిక జీవనం, వాటి కమ్యూనికేషన్ స్కిల్స్, అవి పాటించే క్రమశిక్షణ ప్రకృతిలోని గొప్ప వింతల్లో ఒకటి. ఆహార సేకరణ మరియు రక్షణ కోసం అవి ఏర్పాటు చేసుకున్న ఈ ఫెరామోన్ నెట్వర్క్ వ్యవస్థ నిజంగా అద్భుతం. సృష్టిలో మనిషి తరువాత అంతటి సామాజిక జీవనం గడిపే జీవులు ఏవైనా ఉన్నాయా అంటే అవి ఖచ్చితంగా చీమలే అని చెప్పాలి. మనం ఎక్కడ చూసినా చీమలు ఎంతో క్రమశిక్షణతో ఒక సైనిక దళంలా ఒకదాని వెనుక ఒకటి వరుసలో వెళ్తుంటాయి. అసలు వాటికి ఆ దారి ఎలా తెలుస్తుంది? ముందు వెళ్తున్న చీమ వెనుక వచ్చే వాటికి ఎలాంటి సిగ్నల్ ఇస్తుంది? ఈ అంశాలపై సామాన్యులకు ఉండే సందేహాలను నివృత్తి చేస్తూ చీమల ప్రవర్తన వెనుక ఉన్న సైన్స్ను సున్నిపెంట ప్రభుత్వ జూనియర్ కళాశాల జంతుశాస్త్ర అధ్యాపకులు డాక్టర్ వి అబూబక్కర్ లోకల్ 18కి వివరణ తెలియజేశారు.
నా పేరు డాక్టర్ వి అబూబకర్. నేను ఇక్కడ జంతుశాస్త్ర అధ్యాపకునిగా పనిచేస్తున్నాను. చీమలు ఇవి ఆర్థ్రోపోడా వర్గానికి చెందినటువంటి అతిపెద్ద ఇన్వర్టిబ్రేట్ వర్గానికి చెందినటువంటి జీవులు. చీమలు సంఘజీవులు. చీమలు తన కమ్యూనికేషన్ కోసము, అదేవిధంగా తన శత్రువుల నుంచి రక్షించుకోవడం కోసము, ఆహారం కోసము ఇవి ఒక రకమైన రసాయనిక పదార్థాలను విడుదల చేస్తాయి. ఈ రసాయనిక పదార్థాలను ఫెరమోన్స్ అంటారు. ఈ ఫెరమోన్స్ అనేటివి విడుదల చేసినప్పుడు చీమలలో ఉన్నటువంటి అనేక వర్గాలు, అంటే రాణి ఈగ, అదేవిధంగా వర్కర్స్, అదేవిధంగా అనేక సమూహాలు కలిసి ఇవి ఆహారం కోసము, శత్రువుల నుంచి రక్షించుకోవడం కోసము ఈ ఫెరమోన్లను విడుదల చేస్తాయి. అదేవిధంగా ఈ సంఘజీవులలో ముఖ్యంగా తేనెటీగలు, కందిరీగలు, తర్వాత టర్మైట్స్, చెదపురుగులు కూడా సంఘజీవులుగా ఉంటాయి. ఇవి కూడా ఒక రకమైన ఫెరమోన్స్ను విడుదల చేసి అవి తన కమ్యూనికేషన్ వ్యవస్థను ఒకదాని నుంచి ఒక రకంగా కమ్యూనికేట్ చేసుకుంటూ ఉంటాయి. ఫెరమోన్స్ అనేటివి ఈ చీమలలో ముఖ్య పాత్రను పోషిస్తాయి.